నందమూరి బాలయ్య డాకు మహారాజా చిత్రానికి సంబంధించిన సాంగు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఏంటి సాంగ్ రాకముందే వైరల్ అవుతుంది అనుకుంటున్నారా? ఇప్పుడు అదే జరుగుతుంది. నందమూరి బాలయ్య ఏదైనా అడ్వాన్స్డ్గా ఆలోచిస్తారు. సాంగ్కి ఒక్కొక్క పోస్టర్ వదులుతున్నారు. అయితే ఈ పోస్టర్ చూసే మతిపోతుంది అంటూ కామెంట్లు పెడుతున్నారు. నందమూరి బాలయ్య నటిస్తున్న డాకు మహారాజా చిత్రం నుంచి గతంలో రెండు సాంగులు వచ్చి రికార్డు బద్దలు కొట్టాయి. ఇప్పుడు మాత్రం ఒక అద్భుతాన్ని సృష్టిస్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే గతం నుంచి కూడా నందమూరి బాలయ్య ఐటెం సాంగ్తో దుమ్ము రేపేస్తున్నారు. ఇప్పుడు వస్తున్న సాంగ్ కూడా ఐటెం సాంగ్. ఇది ఎంతో ఇనసొంపుగా ఉంటుంది అంటూ తమన్ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ప్రస్తుతం నందమూరి బాలయ్య ట్రెండ్ నడుస్తుందని చెప్పుకోవాలి. అందుకోసమే ఆయన కోసం కోట్లైన పెట్టి సినిమా తీస్తామంటూ దర్శక నిర్మాతలు ఎదురు చూస్తున్నారు. సాంగ్స్ విషయానికి వస్తే గతంలో నందమూరి బాలయ్య సాంగ్స్ ఏ విధంగా ఉన్నాయో మనందరికీ తెలిసిందే. ప్రస్తుతం కూడా ఇనసొంపుగా ఉన్నాయి. అయితే యాక్టర్ సంగీతకు కూడా నందమూరి బాలయ్య పాటలంటే చాలా ఇష్టమంట. ఆమె ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ప్రస్తుతం డాకు మహారాజా చిత్రానికి సంబంధించిన మూడో సాంగ్కి ఆమె ఎదురు చూస్తున్నట్లు ట్యాగ్ చేశారు. అబ్బా చాలా అద్భుతమైన సాంగ్ రాబోతుంది అంటూ కామెంట్ అయితే పెట్టేశారు. నందమూరి బాలయ్య సినీ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా ఈ సినిమా ఉండబోతున్నట్లు బాబీ ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. నాలుగవ తేదీన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఘనంగా నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా భారీ ఎత్తున ఫ్లెక్సీలు కూడా ఇప్పటికే దర్శనమిస్తున్నాయి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.